అవసరమైతే మీ రాజకీయ స్వార్థం కోసం మీకు అవసరం అవుతారు వీళ్ళు, కానీ వారికి మాత్రం మీ అవసరం మీరు మాత్రం హెల్ప్ చేయరు, సహాయం చేయరు. ఇదేనా మీ ప్రభుత్వం, మీకున్న రాజనీతిజ్ఞత? ఇదేనా మీకు ప్రజల పట్ల ఉన్న అవగాహన, ప్రజల పట్ల ఉన్న సేవ చేయాలనే తపన? ఇలాంటి పరిస్థితి రాజంపేటలో ఉండడం నిజంగా దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. టీడీపీ తరఫున రేపు రాబోయే రోజుల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాజంపేటలో ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన వెంటనే అంగన్వాడీ టీచర్ల న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఈరోజు చాలా వరకు న్యాయమైన డిమాండ్లు ఇవి. కనీస వేతనాన్ని ఎవరికైనా ఇవ్వాల్సిందే, వాళ్ళకి రావాల్సిన గ్రాట్యుటీ, వాళ్ళకి రావాల్సిన ప్రావిడెంట్ ఫండ్ అవన్నీ కూడా అమలు చేయాల్సిందే. ఎందుకంటే ఎవరికైనా వారి సర్వీస్ అయిపోయిన తర్వాత వారు బాగా బతకాలంటే, ఒకరి మీద ఆధారపడకుండా ఉండాలంటే పిఎఫ్ఓ, గ్రాట్యుటీ ఖచ్చితంగా వచ్చి తీరాలి. అది సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఆల్రెడీ. ప్రతి ఉద్యోగికి కూడా గ్రాట్యుటీ, ప్రావిడెంట్ ఫండ్ వర్తించాల్సిందే. ఇట్లా రకరకాల న్యాయమైన డిమాండ్లను అట్లీస్ట్ దాంట్లో కొన్నైనా ఏదైతే అత్యవసరమో అవి ఖచ్చితంగా ఆమోదించి తీరాల్సిందే. మేము రాబోయే రోజుల్లో దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా ఒప్పుకుని తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుంటాం. మీ దీక్ష మీరు కొనసాగించండి. ఈ పోలీసు లాఠీలకు కానీ లేకపోతే ఈ సైకో జగన్ కానీ ఇటువంటి పరిస్థితుల్లో భయపడద్దు. మీ వెంటబడి బలమైన నాయకత్వం ఉంది, మేమంతా కూడా ఉన్నాం. అవసరమైతే వందల వేల సంఖ్యలో ప్రజలను తీసుకురావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం కూడా మీ అందరికీ ఈరోజు మనవి చేస్తూ, మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి బుద్ధి తెచ్చుకొని ఈ రోజుకైనా ఉద్యోగస్తుల న్యాయమైన డిమాండ్లు. నేను ఈరోజే పేపర్లో చూసా, మున్సిపాలిటీ కార్మికులు కూడా ఈరోజు సమ్మెకు సిద్ధమవుతున్నారు. ఈరోజే పేపర్లో చూసా, వారు నోటిఫికేషన్ వాళ్ళు నోటీస్ ఇచ్చేదానికి సిద్ధమవుతున్నారు మున్సిపాలిటీ కార్మికులు కూడా. ఇక ప్రతి శాఖలోనూ సమ్మెలకు దిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళను మీరు నీచంగా, నికృష్టంగా తొక్కేశారు ఉద్యోగస్తులందరినీ, వాళ్ళ న్యాయమైన కోరికల్ని పక్కన పెట్టారు. కాబట్టి ఒక్కటే హెచ్చరిస్తున్నాం ఈ వైకాపా ప్రభుత్వాన్ని, మున్ముందు కాచుకోండి. ఈ 3-4 నెలల్లో మీకు సినిమా చూపించడానికి ఉద్యోగస్తులంతా ఏకమవుతున్నారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏ కష్టం వచ్చినా ఈ అక్క చెల్లెమ్మలకు మేమంతా అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.